Hi friends, welcome back to RK Creations. ఈ రోజు అయితే మరొక వాల్యుబుల్ కాయిన్తో మీ ముందుకు అయితే రావడం జరిగింది. ఈ కాయిన్లో కనిపిస్తున్న వ్యక్తి పేరైతే టాటా జంషెడ్జీ టాటా అన్నమాట. ఈయన గురించి అయితే చాలా మందికి తెలియదు. మనకైతే రతన్ టాటా గారి గురించి మాత్రమే తెలుసు. రతన్ టాటా గారు టాటా కంపెనీకి ఓనర్ అని మాత్రమే తెలుసు. కానీ టాటా కంపెనీ అసలు ఎలా వచ్చింది, ఎవరు సృష్టించారు, ఎలా మొదలు పెట్టారు అనేది అయితే ఎవరికి తెలియదు అన్నమాట. సో టాటా కంపెనీ సృష్టికర్త ఈయన, ఈ కాయిన్ లో కనిపించే వ్యక్తి. ఈయన పేరు అయితే జంషెడ్జీ సర్వాన్జీ టాటా అన్నమాట. ఈయన గురించి అయితే అసలు టాటా కంపెనీ ఎలా మొదలు పెట్టారు అనేది అయితే ఈ రోజు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కాయిన్ వచ్చేసి 5 రూపీస్ కాయిన్. ఈ కాయిన్ జంషెడ్జీ గారి యొక్క 175వ జయంతి సందర్భంగా ఈ కాయిన్ అయితే రిలీజ్ చేశారు. జంషెడ్జీ గారు అయితే భారతీయ పారిశ్రామికవేత్త, టాటా గ్రూప్స్ ని మొదటగా స్థాపించిన వ్యక్తి ఈయన. అదేవిధంగా ఈయనైతే టాటా పరిశ్రమలకు పితామహుడిగా భావిస్తారు. భారతదేశ మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు టాటాను వన్ మ్యాన్ ప్లానింగ్ కమిషన్ గా కూడా వర్ణించడం అయితే జరిగిందన్నమాట. ఈయన టాటా కంపెనీ ప్రారంభించిన మొదట్లో అయితే పత్తి మరియు ఇనుము యొక్క వ్యాపారం అయితే ఎక్కువగా చేశారు. ఈయనకైతే కుమారులు ఇద్దరు ఉన్నారు. అందులో ఒకరు డోరబ్జీ టాటా మరియు రతన్జీ టాటా అన్నమాట. టాటా తర్వాత ఈయన యొక్క రెండవ కుమారుడు రతన్జీ అయితే టాటా గ్రూప్స్ కి చైర్మన్ గా అయ్యారు. ఆయన అయితే ఒక అతన్ని దత్తత తీసుకోవడం జరిగింది. అతని పేరు వచ్చేసి ఆయన అయితే నోవల్జీ టాటాను దత్తత తీసుకోవడం జరిగింది. నోవల్జీ టాటా కుమారుడే మన యొక్క రతన్ టాటా. ఎక్కువ మందికి తెలిసిన పేరైతే రతన్ టాటా మాత్రమే. రతన్ టాటాకి ఈ యొక్క జంషెడ్జీ టాటా అయితే ముత్తాత అవుతారన్నమాట. సో ఆ విధంగా టాటా గ్రూప్స్ అయితే ఎక్కువ పాపులారిటీ సంపాదించుకున్నాయి అన్నమాట. ఇంకా ఈ కాయిన్ విషయానికి వచ్చినట్లయితే ఈ కాయిన్ యొక్క ప్రైస్ వచ్చేసి ఆన్లైన్ మార్కెట్లో అయితే 230 రూపాయలుగా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే ఒక 5 రూపీస్ కాయిన్. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈరోజు అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.